హాయ్ అండి, ఈరోజు మేమైతే చికెను వేపుకున్నాము. చూడండి, ఫస్ట్ పెరిగేసి మజ్జిగ చేసి అందులో వాటర్ పడుతున్నాను మజ్జిగ చేయడం కోసం. ఇప్పుడు లెమన్ కట్ చేసి ఒక్క చెక్క నిమ్మకాయ పిండి అయిపోయింది కదా. ఇప్పుడు వెనిగర్ వేసి ఒక కప్పు సోయా సాసు, అందులో కొంచెం ఉప్పు వేసి ఇవి నానబెట్టేయాలండి. చికెన్ ముక్కలు, లెగ్ పీసులు అన్నీ నానబెట్టేసి బాగా నాననిచ్చి 2-3 గంటల సేపు బాగా నాననిచ్చి తర్వాత డీప్ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. 2-3 గంటలు అయిపోయాయండి. డీప్ ఫ్రైకి రెడీ చేస్తున్నాను. అదైతే ఇంట్లో కారము, ఇటు పక్కదేమో కాశ్మీర్ కారము, చికెన్ మసాలా, సాల్టు ఒక స్పూను, కొద్దిగా పసుపు అండి పావు స్పూను, జీరా పౌడరు, ధనియా పౌడరు, మిరియాల పౌడరు, ఇప్పుడు వెల్లుల్లి పౌడరు, అల్లం పౌడరు, ఇప్పుడు ఆనియన్ పౌడర్ వేసుకుందామండి. ఇది ఆనియన్ పౌడరు చూడండి, ఆనియన్ పౌడర్ అన్నీ దొరుకుతాయండి. సోయా సాసు, ఇప్పుడు వెనిగర్ వేసుకుందాము ఒక స్పూను, ఒక చెక్క నిమ్మకాయ పిండేసుకొని కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా వాటర్ వేసి బాగా కలుపుకుందామండి. నాకైతే పలుచగా ఉంది కాబట్టి నేను వాటర్ వేయలేదు. మీకు ఏమైనా వాటర్ పడితే మీరు వేసుకోండి. మరి పొడిగా లేదు కదా, డ్రైగా ఉంటే వాటర్ పడుతుంది. ఇప్పుడు లెగ్ పీసులలో మజ్జిగలో తీసేసి బాగా మసాలా కారం అంతా పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టేయాలంటే ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేశాక ఒక గంట తర్వాత తీసుకొని చూడండి అన్నిటికీ ఎంత బాగా మసాలా పట్టిందో. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. ఇప్పుడు గంట అయిపోయింది కదండి. మైదా, అందులో కొద్ది కార్న్ఫ్లోర్ కూడా వేసాను. ఇప్పుడు మిరియాల పౌడరు, పసుపు, ఉప్పు, గరం మసాలా, ఆనియన్ పౌడరు, అల్లం పౌడరు, వెల్లుల్లి పౌడరు, గరం మసాలా, మిరియాల పౌడరు, ఇది సాల్ట్ అండి, కొంచెం కారం పొడి వేసి బాగా కలుపుకోవాలండి. ఇవి లేకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నా సరిపోతుంది. డ్రై ఆనియన్ కొద్దిగా డ్రై చేసుకొని అవి బాగా మెత్తగా చేసేసి కలుపుకున్న బాగానే ఉంటుందండి. ఇప్పుడు నేనైతే లెగ్ పీసులు బాగా పిండి పట్టిస్తున్నాను చూడండి. గుంతగా ఉన్న కళాయిలు అయితే బాగా విడివిడిగా వస్తుందండి. ఇప్పుడు ఇది ఫ్లాట్గా ఉంది కాబట్టి అలాగ పిండి అలాగా అతుక్కుపోతుందండి. అతుక్కుపోవడం అంటే సాఫ్ట్గా అనిపిస్తుంది, అంటే ఇలా విడివిడిగా కనిపించట్లేదు. ఇప్పుడు దీనిలోని మళ్ళీ మనము ఒకసారి మజ్జిగలో చల్లగా ఉంది కాబట్టి అందులోనే ముంచేస్తానండి. ఐస్ వాటర్ తీసుకోలేదు, అందులోనే ముంచేసి మళ్ళీ కొంచెం పట్టిస్తానండి. ఒక్కొక్క సెకండ్, ఒక సెకండ్ కూడా అవసరం లేదు, ఒక 10 సెకండ్లు సరిపోతుంది. ఇప్పుడు అలా కొంచెమే పట్టించాలండి. పట్టి బాగా దులిపేసి బాగా వేడెక్కిన ఆయిల్లో వేపుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు నేను అలాగే ఇచ్చుకొని ఉంది కదండి, ఇప్పుడు వేపేసరికి మళ్ళీ అది మనం ఏదో అలికేసినట్టుగా అయిపోతుందండి. ఫ్లాట్గా ఉండడం వల్ల కళాయి లోతు ఉండాలండి, నాకు అర్థమైపోయింది. చూడండి, అలా కొద్దిగా పట్టించండి పిండి, బాగా దులిపేయండి. ఇలా డీప్ ఫ్రై అయ్యాక ఒక్కసారి తిప్పేసుకోండి. నేనైతే కొంచెం ఎర్రగా కాల్చానండి. అందులో కారము మసాలాలు అన్నీ కొంచెం ఎక్కువ వేసాను కాబట్టి పిండిలో కూడా కలిపాను, అందుకే కొంచెం ఎర్రగా వచ్చాయి. బాగా కాలేయండి. కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి, నేను నిజం చెప్తున్నాను, టేస్ట్ చాలా బాగా వచ్చింది. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ JENNIFER CHANNEL చూడండి. ఇప్పుడు తీసేస్తాను ప్లేట్లోకి. అయిపోయాయండి. ఇంకొక లెగ్ ఉంటే వేసాను అందులో, అది కూడా వచ్చేస్తుంది ఇప్పుడు ప్లేట్లోకి. చూడండి ఎంత బాగా కాలే కదండి, చాలా బాగా కాలేయండి, పచ్చిగేం లేవు. నేను తిని కూడా చూశాను కదా, చాలా బాగున్నాయి. మీకు నచ్చితే మీరు ఇలాగే ట్రై చేయండి. ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.